హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. అలాగే రైతు బంధుకు సంబంధించి ఎవరికైతే డబ్బులు ఇంకా పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. అలాగే ఎవరికైతే పెన్షన్లు రెండు వేల రూపాయలు వస్తున్నాయో వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. మనకైతే ప్రభుత్వం నుంచి అయితే శుభవార్త అయితే రావడం జరిగింది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు బంధు పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది పాత పద్ధతిలో. కానీ ఇప్పటికీ చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పటికీ ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. నిన్నైతే కొంతమంది రైతులకైతే ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ అయితే అవ్వడం జరిగింది. అది కూడా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి జమ కావడమే జరిగింది. ఈరోజు కొంతమంది రైతులకు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఎకరం లోపు అయితే ఇంకా పది లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. సో ఇంకా టోటల్గా అయితే యాభై ఎనిమిది లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వాళ్ళకైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు. సో వీళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. మనకైతే ప్రభుత్వం అయితే సో ఈ వారం రోజులలో డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఇంకా చూసుకోవచ్చు, మనకి ప్రభుత్వం అయితే ఇంకా వేరే గ్యారంటీలు కూడా అమలు చేయాలని అయితే చూస్తుంది. ఐదు గ్యారంటీలు అయితే మనకి ఇచ్చారు కదా, రెండు వందల యూనిట్ల కరెంటు, అలాగే రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకి, అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తామని చెప్పారు కదా. దానికి సంబంధించి దరఖాస్తులు అయితే రేపటి నుంచి అయితే చేసుకోవడం జరుగుతుంది. అలాగే పెన్షన్లు కూడా వృద్ధులకు పెన్షన్లు రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. కానీ ఇప్పటి నుంచి అయితే నాలుగు వేల రూపాయలు అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్వీకరణ, దరఖాస్తులు స్వీకరణ. సో మనకైతే రేపటి నుంచి అయితే ఇవి అయితే అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం, ఐదు గ్యారెంటీల అప్లికేషన్ ఫారం. ఎవరైతే ఐదు గ్యారెంటీలకు అర్హులు అనుకుంటారో వాళ్ళైతే మీ గ్రామ సభల్లో అయితే మీరైతే ఈ దరఖాస్తు అయితే చేయాల్సి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకం, ఈ ఆరు గ్యారెంటీల్లో అయితే ఐదు గ్యారెంటీలు అయితే మనకు ప్రస్తుతం అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో వీళ్ళందరికీ ఎవరికైతే అర్హులు అనుకుంటారో వాళ్ళైతే ఇగో అప్లికేషన్ ఫామ్ అయితే ఇలాగుంటుంది. సో రెండు పేజీల అప్లికేషన్ ఫామ్ మీరైతే మీ పూర్తి వివరాలు రాయాలి. అలాగే ఈ పథకాలు మీకు రావాలంటే మాత్రం మీ దగ్గర అయితే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు లేదో వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళు ముందుగా రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. దానికి కూడా రేపటి నుంచి అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఇవన్నీ మీ గ్రామ సభల్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఈ పథకాలన్నీ అమల్లోకి వస్తాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహలక్ష్మి, చేయూత పథకం, ఈ పథకాలన్నీ ఎవరైతే అర్హులు అనుకుంటారో దేన్ని ఏ ఏ పథకం మీకు రావాలనుకుంటుందో అవైతే మీరు ఫిల్ చేసి గ్రామ సభల్లో ఇస్తే మనకైతే దాని కింద వాళ్ళు చెక్ చేసుకొని డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇంకా రైతు భరోసా పథకం కూడా మనకైతే ఈసారి నుంచి వచ్చే సీజన్ నుంచి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాల్సి ఉంటుంది, ఇస్తారు. మనమైతే ఈ పథకంలో మనమైతే ఈ అప్లికేషన్ ఫిల్ చేసి ఎవరైతే ఫిల్ చేసి ఇస్తారో వాళ్ళకే ఈ పదిహేను వేల రూపాయలు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇదైతే వచ్చే కా వచ్చే సీజన్ నుంచి అయితే ఇదైతే అమల్లోకి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you for watching.